రేపే ఎంతో పవిత్రమైన ఏకాదశి. ఈ ఏకాదశి తిథి రోజున మర్చిపోకుండా మీరేంటంటేనండి ఇంట్లో ఈ కూర వండుకోండి. ఇలా వండుకుంటే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ కూర వండి తినటం వల్ల ఏంటంటే గనక జన్మ జన్మల దరిద్రాలు వదిలిపోతాయి. శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతుందనమాట. మీకు సకల శుభాలు కూడా చేకూరుతాయని చెప్పొచ్చు. కాబట్టి ఈ రోజు మర్చిపోకుండా ఈ కూరని మీ ఇంట్లో వండుకోవడం వల్ల అండి మంచి చేకూరుతుందనమాట. మనం ఏ కూరని వండుకోవాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మనకేంటంటే గనక కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి అంటే రేపు శనివారంతో కూడి వస్తుంది కాబట్టి చాలా విశేషమైన రోజు, ఎంతో పవిత్రతను అంటే కలిగి ఉండే రోజని మనకు వేద పండితులు కూడా చెబుతున్నారు. ఈ ఏకాదశి ఏంటంటే గనక చాలా పవిత్రమైనది కాబట్టి ఏకాదశి తిథి రోజున ఇంట్లో ఏంటంటేనండి విష్ణు రూపంగా వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటూ పిండి దీపం చేసుకుంటూ మనం ఏంటంటే ఇంట్లో ఈ కూర వండుకొని కొన్ని నియమాలను ఆచరించుకుంటే మనకు కోటి జన్మల పుణ్యం లభిస్తుందండి. ఈ కూర వండటం వల్ల ఏంటంటే గనక మీరు కోటి పూజలు చేసినంత ఫలితం కూడా లభిస్తుందని చెప్పొచ్చు. ఈ కూరకు అంతటి శక్తి ఉంటుందండి, అంత పవిత్రమైన కూరగా పరిగణించబడుతుందనమాట. కాబట్టి శనివారం తప్పకుండా అండి ఈ కూరని వండుకోండి. ముఖ్యంగా మనం ఏంటంటే గనక ఈ రోజండి చెప్పాలంటే విష్ణు రూపంగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తాము. శనివారం అనగానే మనకేంటంటే గనక వెంకటేశ్వర స్వామి గుర్తుకొస్తాడు కదా, ఆ ఏడు కొండల వారు అంటే ఆపదల మొక్కుల వాడు, అనాథ రక్షకుడు అండి. ప్రతి ఒక్కరిని కూడా అనుగ్రహిస్తాడని చెప్పొచ్చు కదా. కాబట్టి ఏంటంటే గనక మీరు తెల్లవారుజామున నిద్రలేవండి. ఇంట్లో ఏంటంటే గనక తెల్లవారుజామున నిద్ర లేచి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోండి. ఇల్లు క్లీన్ చేసుకుని గుమ్మాలకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి మీరేంటంటే శుచిగా స్నానం చెయ్యండి. స్నానం చేసేటప్పుడు నీళ్ళల్లో కొంచెమంత పసుపుని కలుపుకొని చెయ్యండి. లేదంటే గనక ఉసిరి ఆకులు ఉంటాయి కదా, అవి కూడా నీటిలో వేసుకుని స్నానం చేయొచ్చు. అలా స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించాలి. పసుపు బట్టలు ధరిస్తే మంచిదండి, లేదంటే ఉతికిన వస్త్రాలు ధరించండి. జీవితంలో శని బాధలు అధికంగా ఉన్నాయనుకోండి, అలాంటి వాళ్ళు ఏంటంటే గనక పసుపు రంగులో ఉండే బట్టలు ధరిస్తే శని నుంచి కూడా మీకు విముక్తి కలుగుతుందనమాట. ఇలా పసుపు రంగు వస్త్రాలు ధరించిన తర్వాత ఇంట్లో పూజ గదిలో వెంకటేశ్వర స్వామి పటాన్ని క్లీన్ చేసుకోండి. ముఖ్యంగా స్త్రీలు గుర్తుపెట్టుకోండి, స్వామివారి పటాన్ని క్లీన్ చేసేటప్పుడు మీరు ముందుగానే కాళ్లకు పసుపు రాసుకుంది, అంటే పాపిట్లో బొట్టు పెట్టుకోండి, గాజులు ధరించి పూజ చేయండి. అలా చేస్తే మనకు ఏంటంటే కనుక లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం కలుగుతుందనమాట. అలా లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే మీరు ముందుగానే కాళ్లకు పసుపు రాసుకోండి, అక్షంతలను అంటే సిద్ధం చేసుకోండి. ఇంకా తర్వాత వెంకటేశ్వర స్వామి పటాన్ని చక్కగా అలంకరించండి. అంటే తులసి దళాలతో, అలానే కాకుండా మీ దగ్గర ఉండే పుష్పాలతో స్వామివారిని ఏంటంటే గనక అలంకరించుకోవాలన్నమాట. మనం ఏంటంటే ఇక్కడ చూసుకుంటే తులసి దళాలు లేని పూజ చెయ్యకూడదండి. ఆ పూజకు ఫలితం అనేది రాదనమాట. స్త్రీలు తులసి దళాలను కొయ్యకూడదు కాబట్టి మీ ఇంట్లో ఉండే వారితో ఏంటంటే గనక తులసి దళాలను కో అంటే కోయించి వాటితో ఏంటంటే ఒక చిన్న మాల కట్టండి. అంటే దండను తయారు చేసేసి వెంకటేశ్వర స్వామికి సమర్పించండి. కొంతమంది పెద్ద పెద్ద తులసి మాలలు ఏంటంటే కనుక సమర్పిస్తూ ఉంటారు. కానీ ఒకవేళ మనం ఏంటంటే ఒక ఐదు తులసి ఆకులు పెట్టుకోవచ్చు, లేదంటే కనుక ఒక పదకొండు తులసి దళాలను స్వామివారికి కూడా మనం సమర్పించవచ్చండి. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు తులసి మాలను సమర్పించి మీ దగ్గర ఉండే పుష్పాలు సమర్పించి చక్కగా అలంకరించి ఆ తర్వాత పిండి దీపం అనేది చెయ్యండి. పిండి దీపం అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. కొందరు బియ్యపిండితో చేసుకుంటారు, కొందరు ఏంటంటే కనుక గోధుమ పిండితో చేస్తారు. బియ్యపిండితోనే ప్రమిదను చెయ్యండి. మీరు బియ్యపిండితో ప్రమిదని చేసేటప్పుడు బియ్యపిండిని తీసుకుంటారు కదా, అందులో చిటికెడు పసుపు, చిటికెడంతా చందనం వేయండి. అలా వేసేసిన తర్వాత ఏంటంటే కనుక చక్కగా ప్రమిదను తయారు చేయండి. మీకు ఏవైనా కోరికలు ఉంటే ఎర్రటి ఒత్తితో మీరు ఏంటంటే దీపారాధన చెయ్యొచ్చు, లేకపోతే నార్మల్గా కూడా మీరు దీపం పెట్టుకోవచ్చండి. అలా కూడా మీకు మంచి ఫలితాలు అయితే లభిస్తాయన్నమాట. ఈ విధంగా కూడా దీపం పెట్టడం వల్ల మంచి చేకూరుతుందండి. గోవింద నామాన్ని వేసేసి చక్కగా ఆవునేతిని కానీ నువ్వుల నూనెని కానీ పోసేసి దీపం వెలిగించండి. ఈ దీపం ఏంటంటే కనుక స్వామివారికి నేరుగా చేరుతుందండి. ఎరుపు రంగు ఒత్తిని వేసి దీపం పెడితే మన కోరిక ఏంటంటే తీరుతుందనమాట. ఏ కోరికైనా సరే తీరుతుంది. అలానే కాకుండా మనం ఏంటంటే నార్మల్గా కూడా దీపం పెట్టొచ్చు. తెల్లని వట్టిని వేసి కూడా మనం దీపం పెట్టుకోవచ్చు. ఇలా దీపం ఏంటంటే మిట్టి మనం ప్రమిదని చేసుకుంటాం కదా, ఆ ప్రమిదని డైరెక్ట్గా నేల మీద పెట్టకుండా మీరు ఏదైనా ఒక తమలపాకు మీద కానీ రావి ఆకు మీద కానీ పెట్టేసుకొని ఇంకా తర్వాత దీపం వెలిగించండి, హారతి ఇవ్వండి, కొబ్బరికాయని కొట్టండి. ఖచ్చితంగా చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టొచ్చు, లేదంటే రెండు అరటి పళ్ళను కూడా నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఇక ఆ తర్వాత ఇలా ఏంటంటే ఇంట్లో పూజ చేసుకొని చివరిగా పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. పచ్చకర్పూరంతో హారతి ఇచ్చిన తర్వాత ఏంటంటే గనక స్వామివారి ముందు ప్రదక్షిణలు చేయండి. రెండు లేదా ఐదు ప్రదక్షిణలు చేసుకుని ఆ తర్వాత మీరేంటంటే మీరు ముందుగానే సిద్ధం చేసుకున్న అక్షంతలు ఉన్నాయి కదా, ఆ అక్షంతలను తలపైన వేసుకుని నమస్కారం చేసుకుని స్వామివారి మంత్రాన్ని పఠించవచ్చు. ఏంటంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని ఒక మూడు సార్లు మీ మనసులో అనుకోండి, సరిపోతుందన్నమాట. ఈ విధంగా మీరు ఇంట్లో పూజ చేసుకుంటారు కదా, ఆ తర్వాత తులసి కోట దగ్గర కూడా ఇదే విధంగా పూజ చేయండి. అంటే తులసమ్మ లక్ష్మీ రూపంగా భావిస్తాం కాబట్టి తులసి కోట దగ్గర కూడా ఏంటంటే ఈ విధంగా పూజ చేయటం వల్ల మంచి చేకూరుతుందండి. తులసి కోట దగ్గర ఏంటంటే మనం నీటిని సమర్పించేటప్పుడు అందులో చిటికెడంతా పచ్చకర్పూరం పొడిని ఆ నీటిలో కలిపి ఆ నీళ్లను తులసిమాతకు సమర్పిస్తే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితం ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా తులసమ్మ ఎలా నిగనిగలాడుతూ ఉంటుందో అలా మన ఇంటిని కూడా కాపాడుతూ ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి నీళ్లల్లో చిటికెడంతా కర్పూరం పొడిని కలిపి ఇంకా ఆ నీటిని సమర్పించి దీపం వెలిగించి అగరబత్తులను వెలిగించి మీ దగ్గర ఉండే కొన్ని పుష్పాలు తులసమ్మకు సమర్పించి ఒక ఐదు ప్రదక్షిణలు చేసుకుని నమస్కరించుకోవాలన్నమాట. ఇలా చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రోజు ఏంటంటే గనక గోధుమలు, బియ్యము, అలానే కాకుండా నార్మల్గా మనకు మినుములు కానీ అలాగే వచ్చేసి ఇలా బొబ్బర్లు ఇలా ఉంటాయి కదా, వాటిని దానం చేస్తే చాలా మంచిదండి. వీలుంటే అవి కూడా మీరు దానం చేయవచ్చు అనమాట. ఇక ఆ తర్వాత ఇంట్లో ఈ కూరని ఖచ్చితంగా వండుకోండి. ఈ కూర వల్ల మీకు మంచి చేకూరుతుంది. ఈ కూర తినటం వల్ల మీకు ఐశ్వర్యం కూడా లభిస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి. అదేనండి దొండకాయ కూర.
ఏంటంటే ఈ రోజు దొండకాయ కూరని తినటం వల్ల మంచి చేకూరుతుందనమాట. ఒక రకంగా చెప్పాలంటే ఇందులో ఒక అద్భుత శక్తి దాగుంటుంది. దాన్ని తినటం వల్ల, దాన్ని స్వీకరించటం వల్ల మేలు జరుగుతుంది. అలానే ఉలువల కూరండి. ఇక్కడ ఇది కూడా గుర్తుపెట్టుకోండి, నల్లటి ఉలువలను తినకండి. అలా కాకుండా ఏంటంటే మనకు ఈ విధంగా ఉంటాయి కదా ఉలువలు, వాటితో మీరేంటంటే ఉలువల కూర చేసుకోవచ్చు, ఉలువ చారు చేసుకోవచ్చు, ఇలా చేసేసుకుని తినొచ్చు అనమాట. ఉలువలు ఏంటంటే కనుక చెప్పాలంటే ఇప్పుడు మనకు వచ్చేది చలికాలం కాబట్టి ఉలువలు హీట్ని కలిగిస్తాయి, అనారోగ్య సమస్యల్ని తీసేస్తాయి, ఆరోగ్యాన్ని మనకు ప్రసాదిస్తాయి. దొండకాయ కూర తినటం వల్ల మతిమరుపు అనేది తగ్గిపోతుంది. చక్కగా ఏంటంటే కనుక మనకు ఎక్కువగా ఏంటంటే కనుక కాన్సన్ట్రేషన్ అంటారు కదా, అది పెరుగుతుంది. మనకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ రెండు కూరల్లో మీరు ఏ కూర తిన్నా మీకు కోటి జన్మల పుణ్యం అనేది లభించడానికి అవకాశం ఉంటుంది. కోటి పూజలు చేసినంత పుణ్యం మీకు ఖచ్చితంగా దొరుకుతుందండి. కాబట్టి రెండు కూరల్లో ఏదైనా ఒక కూర మీ ఇంట్లో వండుకోండి. కానీ ఇక్కడ ఒక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోండి, నల్ల మినుములు ఉంటాయి కదా, వాటితో మనం వంట చేయకూడదు. శనివారం కాబట్టి వాటిని అవాయిడ్ చేయండి. నార్మల్గా ఉండే మినుములతో ఏంటంటే కనుక వంట చేసేసుకొని తింటే చాలా మంచిదనమాట. అది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. కాబట్టి ఏకాదశి రోజున ఖచ్చితంగా మినుముల కూరని తినాలని పురాణాలలో చెప్పబడుతుంది. ఉలువలండి, మినుములు కాదు. ఇలా నల్ల ఉలువలు కూడా ఉంటాయి. నల్ల ఉలువలతో పాటు మనకి ఇలా కొంచెం బ్రౌనిష్గా కూడా ఉంటాయి కదా, వాటితో మీరు కూర చేసుకోండి, చారు చేసుకోండి, ఏది చేసుకుని సరిపోతుందనమాట. ఇలా ఈ కూరనైతే ఇంట్లో వండుకోండి. ఇంకా తర్వాత వచ్చేసి ఈ రోజు ఏంటంటే కనుక మీరు గుర్తు పెట్టుకోండి, చిన్న చిన్న దాన ధర్మాలు చేయండి. శని బాధల నుంచి విముక్తి కలగాలన్నా, శని నుంచి మీరు బయటపడాలంటే గనక ఒక నల్ల కమ్మలి కానీ, నల్ల గొడుగు కానీ, లేదంటే చెప్పులు కానీ, ఏదైనా ఒక జత బట్టలు కానీ ఎవరికైనా సరే దానం చేస్తే మంచిదండి. ఈ రోజు బియ్యము అలానే కాకుండా గోధుమల్ని దానం చేయమని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మన స్తోమకు తగ్గట్టుగా మనం ఈ విధంగా దానం చేస్తే మంచిదనమాట. నల్లటి వస్త్రాలను అయితే అసలు ధరించకండి. నలుపు శనికి సాంకేతం కాబట్టి శని మన జీవితంలో పెరుగుతుంది, తగ్గదనమాట. నలుపుని అవాయిడ్ చేయటమే మంచిదనమాట. ఇంకా తర్వాత మనం ఈరోజు వెంకటేశ్వర స్వామిని ఇలా నిష్ట నియమాలతో పూజించుకోవాలి. ఇలా చిన్న చిన్న దాన ధర్మాలు చేసుకుంటూ స్వామివారిని ఆరాధిస్తే మనకు జన్మాంతర దరిద్రాలు వదిలిపోయి మన జీవితం మారిపోతుంది. ఈరోజు ఖచ్చితంగా పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. పచ్చకర్పూరంతో హారతి ఇస్తే మంచిది. ఒకవేళ పచ్చకర్పూరం లేదండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే నార్మల్ కర్పూర బిళ్ళతో కూడా హారతిస్తే సరిపోతుందండి. ఉదయం సాయంత్రం తప్పనిసరిగా మీ ఇంట్లో ఏంటంటే గనక దీపారాధన చేసుకోండి, సకల శుభాలను పొందండి. ఇంకా అలానే కాకుండా స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాండి. అలానే గుమ్మం దగ్గర ఏంటంటే కనుక రెండు దీపాలను వెలిగించండి. అంటే కుడి దగ్గ కుడివైపు ఒకటి, ఎడమవైపు ఒకటి ఏంటంటే కనుక రెండు దీపాలను వెలిగించండి. ఈ దీపాలు ఏంటంటే కనుక దైవానికి అంకితం చేయబడతాయి. ఆ దీపాల కాంతిలో నుంచే దేవతలు దేవుళ్ళు మన ఇంట్లోకి ప్రవేశిస్తారు. కాబట్టి ఇలా రెండు దీపాలు వెలిగించటం వల్ల ఏంటంటే మన జీవితం మారిపోతుందన్నమాట. ఈ ఏకాదశి పరమ పవిత్రమైనది కాబట్టి చాలా మంది కూడా ఉపవాసం ఉంటారండి. ఒకవేళ మీరు ఉపవాసం చేస్తే మాత్రం కటిక ఉపవాసం అయితే చెయ్యకూడదు. పాలు పళ్ళరసాలు తీసుకుంటూ ఉపవాసం చేయాలి. ఉపవాసం లేని వారు ఏంటంటే గనక గుర్తుపెట్టుకోండి, ఉల్లి వెల్లుల్లి అలానే కాకుండా నాన్ వెజ్ని అసలు తినకూడదనమాట. మీరు ఉపవాసం లేరు కాబట్టి వీటిని తినకపోవటమే మంచిది. ఇంకా తర్వాత ఉపవాసం లేని వారు చిన్న బెల్లం ముక్కని తీసుకుని దానిపైన రెండు చుక్కల ఆవునేతిని పోసి బెల్లం అంటే శ్రీ మహావిష్ణువు రూపంగా భావించే వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి ఇంకా తర్వాత దాన్ని స్వీకరిస్తే మీకు ఉపవాస ఫలితం లభిస్తుందన్నమాట. బెల్లం నివేదన అయ్యే పదార్థం కాబట్టి బెల్లాన్ని పెట్టి ఈ విధంగా అంటే మనం స్వీకరించటం వల్ల కూడా శని బాధలు, జాతక సమస్యలు, రాహుకేతు ప్రభావాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి. అందుకే ఏంటంటే కనుక ఇలా బెల్లాన్ని మీరు స్వీకరించేస్తే సరిపోతుందనమాట. శనివారం కాబట్టి ఈ రోజు ఏంటంటే కనుక ఇనుముకు సంబంధించిన వస్తువులు కూడా కొనకూడదు, దుస్తువులు కూడా కొనకూడదు. ఇంటికి నూనె అలానే నల్ల నల్లటి వస్త్రాలు కానీ వస్తువులను కానీ ఇంటికి కొని తెచ్చుకోకూడదు. మనం కొబ్బరి నూనె కానీ మంచి నూనె కానీ ఏదైనా పర్వాలేదు, వంటల్లో వాడుకునేదైనా సరేనండి, ఇంటికి మీరు కొని మాత్రం తెచ్చుకోకండి. దానివల్ల ఇబ్బంది మీకు చేకూరుతుందనమాట. ఆ తర్వాత సంధ్యా సమయంలో కూడా ఇంట్లో మళ్ళీ ఒకసారి స్నానం చేసుకుని దీపారాధన చేసుకోండి. శని బాధల వల్ల చాలా మంది కూడా సఫర్ అవుతారు, రాహుకేతు ప్రభావాలతో ఇబ్బంది పడతారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే శనివారం స్నానం చేసేటప్పుడు నీళ్ళల్లో కర్పూర బిల్లని కలుపుకొని స్నానం చేస్తే చాలా మంచిది. కొంతమంది ఏంటంటే కనుక కర్పూర మాయలని మనకు బయట మార్కెట్లో దొరుకుతుందండి. అధికంగా శని బాధలతో సఫర్ అయ్యేవారు శనివారం రోజున ఏంటంటే కనుక రెండు చుక్కల ఆ నూనెని నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేస్తారనమాట. అలా చేయటం వల్ల శని అనేది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మన జీవితంలో నుంచి తగ్గిపోతుందని నమ్ముతూ ఉంటారు. కాబట్టి మీరు కూడా ఒకవేళ కర్పూరం ఆయిల్ దొరికితే అదే తెచ్చుకొని స్నానం చేయండి. రెండు రెండు చుక్కలు వేసుకుని ప్రతి శనివారం చెయ్యొచ్చు. లేదా అది మాకు దొరకదనుకునే వారు ఏంటంటే కనుక రోజు కూడా, అంటే ఇలా శనివారమే కేవలం, రోజు అంటే ప్రతిరోజు కాదు, ప్రతి శనివారం కూడా ఒక కర్పూర బిళ్ళని తీసుకుని చేతితో మెదిపి అది నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేసేటప్పుడు శని మా నుంచి దూరం అయిపోవాలి అనుకుంటూ స్నానం చేస్తే శని నిజంగానే మీ జీవితంలో నుంచి వెళ్ళిపోతుంది. కానీ ఒకటేసారి ఫలితాలు రావు, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మార్పడేది ఉంటుంది. కనీసం ఏడు శనివారాలు కానీ పదకొండు శనివారాల పాటు కానీ ఇలా స్నానం చేయటం వల్ల మంచి జరుగుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా ఈ విధంగా స్నానం చేయండి. రేపైతే మీరు చిటికెడు పసుపు ఒక కర్పూర బిళ్ళని కలుపుకొని చెయ్యొచ్చు. లేదంటే కనుక ఉసిరి ఆకులని నీళ్ళల్లో వేసుకుని కూడా స్నానం చేయొచ్చు. ఆ విధంగా చేసినా కానీ మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు ఉంటాయి. అలానే కాకుండా జన్మల పాపాలు వదిలిపోయి మీకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఈ రోజు నల్లటి వస్త్రాలు ధరి